నేను హైదరాబాద్లో మేనేజర్ని అండి, బ్రాంచ్ మేనేజర్ని. ఇప్పుడు మనకి ఈ ప్రైవేట్ ట్రైన్ అనే కాన్సెప్ట్ వచ్చేసి భారత్ గౌరవ్ స్కీమ్ కింద 2020లో ప్రతిపాదించడం జరిగింది. ఇది PPP model, public and private partnership. Indian Railways and South Star Rail, Tour Times అనే సంస్థ, ఈ ముగ్గురు కలిసి మనకి ఈ ట్రైన్ లాంచ్ చేశారండి ఈ టూర్ని. మొదటగా ఇప్పుడు మనం ఈ ట్రైన్ వచ్చేసి లాస్ట్ 2 ఇయర్స్ నుంచి 20,000 మందికి పైగా యాత్రికులను తీసుకుని వెళ్ళింది డిఫరెంట్ డిఫరెంట్ డెస్టినేషన్స్కి. ఇప్పుడు వచ్చేసి మనకి మన సెప్టెంబర్లో 8th నుంచి 23rd వరకు మహాలయ పక్షాలు ఉన్నాయండి. ఇందుకు గాను మహాలయ పక్షాల సందర్భంగా గత 2 సంవత్సరాల మాదిరిగా, గత 2 సంవత్సరాలు ఏదైతే టూర్ ఉందో అదే టూర్ని ఇప్పుడు మళ్ళీ మూడవసారి మన ముందుకు తీసుకొచ్చింది. ఇదే సప్త మోక్ష క్షేత్రయాత్ర. అంటే సప్త మోక్ష క్షేత్రయాత్ర అంటే ఏంటంటే 7 క్షేత్రాల్లో దేవీ దేవతల దర్శనాలు జరిపించుతూ పాటు దాంతో పాటు మనం పిండ ప్రదానం చేస్తామండి మహాలయ పక్షాలకు స్పెషల్గా. ఆ పిండ ప్రదాన ఏర్పాట్లు ఈ 7 క్షేత్రాల్లో జరిపిస్తుంది. అదేవిధంగా మహాలయ అమావాస్య రోజున, లాస్ట్ డే అయినటువంటి మహాలయ అమావాస్య రోజున మనం గయాలో ఉండే విధంగా ఈ టూర్ అనేది ప్లాన్ చేయడం జరిగింది. ఈ టూర్లో మెయిన్లీ మనకి చెన్నై నుండి స్టార్ట్ అవుతుందండి. సెప్టెంబర్ 9న చెన్నై నుండి స్టార్ట్ అవుతుంది. చెన్నై, గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, అదేవిధంగా గుంటూరు తర్వాత మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట వరకు మన ప్రయాణికులు, తెలుగు ప్రయాణికులను ఎక్కించుకుంటుంది. మెయిన్గా డిజైన్ చేయబడింది ఏపీ అండ్ తెలంగాణ ప్రజల గురించి. ఎక్కించుకొని మిమ్మల్ని వివిధ క్షేత్రాలకు డైరెక్ట్గా ప్రయాగ్రాజ్ తీసుకుని వెళ్తుంది. ప్రయాగ్రాజ్, కాశీ, గయా, అలహాబాద్, అక్కడ నుంచి ద్వారకా, మనకి ఉజ్జయిని, ఓంకారేశ్వర్, వారణాసి, గయాతో మిగిలిన మథుర కూడా ఉంటుందండి దీంట్లో. ఈ సప్తమోక్ష క్షేత్రాల్లో మీకు దేవీ దేవతల దర్శనాలతో పాటుగా మనకి పిండ ప్రదానం, మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి పిండ ప్రదానంకి తగిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఋత్వికులు కూడా మనతో పాటుగానే ఈ ట్రైన్లోనే ఉంటారు. మీకు ఈ ట్రైన్లో ఫెసిలిటీస్ ఏంటంటే, మీకు మామూలు ట్రైన్లో అయితే వేరే వేరే ట్రైన్లో వెళ్తే మనకి వేరే ప్యాసింజర్స్ ఎక్కడం కానీ దిగడం కానీ జరుగుతుంది. ఈ ట్రైన్ ఎస్పెషల్లీ ఫర్ టూరిస్టులకు మాత్రమే అండి. ఓన్లీ మనకి ఎవరైతే ట్రైన్లో ఆన్ బోర్డ్లో ఉంటారో వాళ్ళందరూ కూడా మీతో ఈ 14 రోజులు యాత్ర చేసేవాళ్ళే అండి. ఈ 14 రోజులు యాత్ర చేసే వాళ్ళే మీతో ఉంటారు కనుక ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. అంటే మనం దిగడం ఎక్కడం వేరే, డైలీ మీరు వాళ్ళతో పాటు 14 రోజుల్లో మీరు మీ తోటి వారితో మమేకమైపోవచ్చండి. నెక్స్ట్ థింగ్ ఏంటంటే లగేజ్ వరీస్ ఉండవండి. ఇప్పుడు మనం వేరే ట్రాన్స్పోర్ట్లో వేరే ట్రావెల్స్లో వెళ్తే డైలీ మన లగేజ్ మనతో పాటు తీసుకెళ్ళాలి, మళ్ళీ హోటల్ నుంచి తీసుకురావాలి, ఇదంతా ఉంటుంది. మనకి ఈ ట్రైన్లో ఏంటంటే లగేజ్ వరీస్ అనేవి ఏమి ఉండవు. మనం అక్కడ ఒక డెస్టినేషన్కి వెళ్తాం. ఫర్ సపోజ్ ఇప్పుడు కాశీ వెళ్ళామనుకోండి, కాశీలో దిగేటప్పుడు మనం లగేజ్ మొత్తం కూడా తీసుకొని దిగం. మనకు టూర్ వచ్చేసి 16 రోజులు ఉంది. ఆ 16 రోజులకు సంబంధించిన లగేజ్ ఏది కూడా తీసుకొని దిగమండి. ఓన్లీ మనం ఆ వన్ డేకి కాశీలో ఒక 2 రోజులు ఉంటున్నాం అనుకోండి, ఆ 2 రోజులకు కావాల్సిన డ్రెస్సెస్ మాత్రమే తీసుకుంటే సరిపోతుంది. మిగతా లగేజ్ అంతా కూడా ట్రైన్లోనే ఉంచవచ్చు. Because ఇది ప్రైవేట్ ట్రైన్, దీనికి ఫుల్ అండ్ ఫుల్గా సెక్యూరిటీ ఉంటుంది, సెక్యూరిటీ పర్సన్స్ ఉంటారు, అండర్ సీసీటీవీ సర్వేలెన్సెస్ కూడా ఉంటుంది. ప్రతి కోచ్లో సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి.
ఓకే, ఎందుకని లగేజ్ ఏం వరీస్ ఏమి ఉండవు. మూడోది ఏంటంటే మీకు ఫుడ్, మనకు మామూలు ట్రైన్లో ఫుడ్ ఏదో చేస్తారు, ప్యాకెట్ ఫుడ్ ఉంటుంది, అది ఉంటుంది. కానీ మనకి ఇక్కడ ఏంటంటే మన ట్రైన్లోనే మీ కళ్ళ ముందుగా ఎవరైతే మనతో పాటు ప్యాసింజర్స్ వస్తారో వాళ్ళ కళ్ళ ముందుగానే ఫ్లేమ్లెస్ జర్మన్ ఎక్విప్మెంట్ ఉందండి. ఫుల్ బోగీలో ఫ్లేమ్లెస్ జర్మన్ ఎక్విప్మెంట్ ఉంది. ఎట్ ఏ టైం మనం 600 పీపుల్ కుక్ చేయగలుగుతామండి. మీ కళ్ళ ముందే మన South Indian food entire throughout tour South Indian food ఉంటుంది. మీకు వేడి వేడిగా మీ సీట్లోకి తెచ్చి సర్వ్ చేస్తారండి. మామూలుగా ప్యాకెట్ ఇవ్వరు, సర్వ్ చేస్తారు, అన్లిమిటెడ్. మీకు ఈ సర్వ్ చేసేందుకు గాను ప్రతి కోచ్కు ఒక 4 మెంబర్స్ ఉంటారండి సర్వింగ్ స్టాఫ్. అదేవిధంగా వీళ్ళకి యాత్ర గురించి ఏదైనా డౌట్స్ ఉన్నా గైడెన్స్ గురించి కూడా టూర్ ఎస్కార్ట్ అనేవారు ఉంటారండి. ప్రతి కోచ్కు ఒక టూర్ ఎస్కార్ట్ ఉంటుంది. ఈ టూర్ ఎస్కార్ట్ వీళ్ళతో పాటు వీళ్ళు ఎక్కడైతే హోటల్లో స్టే చేస్తున్నారో వాళ్ళతో పాటు స్టే చేసి అక్కడ నుంచి వాళ్ళని తీసుకెళ్ళి చూపించడం, గైడ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ మీరు ట్రైన్కి వచ్చేంత వరకు అతనిదే బాధ్యత ఉంటుందండి. ఎవరైతే ఆ టూర్ ఆ కోచ్కి ఎస్కార్ట్గా ఉంటారో వాళ్ళదండి. ఇంకో థింగ్ ఏంటంటే మనం ఇప్పుడు బయటికి వెళ్ళినప్పుడు కూడా బయట హోటల్లో స్టే చేస్తాం కదా, ఆ స్టే కూడా మనకి స్టే చేసిన దగ్గర కూడా మన ఫుడ్ వస్తుందండి. మనం ఒక సెంట్రలైజ్ కిచెన్ ఏర్పాటు చేస్తాము అన్ని ప్లేసెస్లో. ఆ సెంట్రలైజ్ కిచెన్ నుండి అన్ని హోటల్స్కి ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూట్ అవుతుందండి. ఇంకోటి వచ్చేసి మనకి ఇప్పుడు మామూలు ట్రైన్లలో ఏంటంటే రిజర్వేషన్ అనేది సీనియర్ సిటిజన్స్ మాత్రమే ఉంటుందండి. ఈ ట్రైన్లో మనకి భారత్ గౌరవ్ స్కీమ్ కింద ఇండియన్ రైల్వేస్ 33% రిజర్వేషన్ ఇస్తుందండి. 33% రిజర్వేషన్ ఇస్తుంది. ఈ రిజర్వేషన్ పోను మనం ఇచ్చిన ప్యాకేజ్ కాస్ట్ ఉంటుందండి. దీంట్లో ప్రతి మన కపుల్ వస్తే ప్రతి ఇద్దరికి ఒక రూమ్ ఉంటుంది. ఈ ట్రైన్లో మెయిన్గా food, accommodation, transportation, coach manager, security ఇవన్నీ ఫెసిలిటీస్ ఉంటాయండి. మీకు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. సీనియర్ సిటిజన్స్ నిశ్చింతగా రావచ్చండి. ఎవరైతే 16 డేస్ టైం లేదనుకుంటున్నారో సీనియర్ సిటిజన్స్కి ఫ్రెండ్లీగా ఉంటుందండి ఇది. సో నేను ఒకసారి రేట్స్ చెప్తాను, మీరు ఒకసారి చూడండి. ఫస్ట్ ఏసీ వచ్చేసి 64,600 అండి. సెకండ్ ఏసీ వచ్చేసి 54,100. 3 టైర్ ఏసీ వచ్చేసి 45,750 అండి. స్లీపర్ క్లాస్ వచ్చేసి 30,250 అండి. ఇంకో థింగ్ ఏంటంటే ఇక్కడ బుక్ చేసుకోవడానికి మనం మామూలు రైల్వే రిజర్వేషన్ కౌంటర్లో వెళ్తే ఇది చేయడానికి వీలు ఉండదండి. ఇది బుక్ చేయాలంటే మీరు ఆన్లైన్లో డైరెక్ట్గా మా వెబ్సైట్ www.tourtimes.in సంప్రదించవచ్చు. అదేవిధంగా లేదంటే మా హెల్ప్ లైన్ నెంబర్ మా హెల్ప్ లైన్ నెంబర్ కూడా సంప్రదించవచ్చు. ఆ హెల్ప్ లైన్ నెంబర్ వచ్చేసి 9355021516 అండి. దీంట్లో సంప్రదించవచ్చు. నా రిక్వెస్ట్ ఏంటంటే చాలా మట్టుకు మన మీడియా మిత్రులందరూ కూడా ఆర్టికల్ రాస్తున్నారు దీని గురించి, కాకుంటే లాస్ట్లో వెబ్సైట్ కానీ నెంబర్ కానీ తెలపడం లేదు. ప్లీజ్ మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ రైల్వే ఇచ్చే 33% సబ్సిడీ ఏదైతే ఉందో ఇది మీరు ప్రజల్లోకి తీసుకెళ్తారని ఆశిస్తున్నాం. సో మా నెంబర్స్ కానీ మా వెబ్సైట్ కానీ మెన్షన్ చేస్తే ఇది ప్రజలకు మీరు తీసుకెళ్ళినట్టు ఉంటుందండి. ఎందుకంటే దీని గురించి ఎక్కడ ఎవరికి ఇంకా అవగాహన రాలేదండి.
మేము కూడా ఫస్ట్ టైం అంటే మా గత 2 సంవత్సరాలుగా జరిపినటువంటి టూర్లో 650కి పైగా వచ్చారు. 650 పైగా తీసుకొని వెళ్తున్నాము. ఇది మూడోసారి అండి. ఇదే సేమ్ యాత్ర ఇదే మహాలయ పక్షాల్లో మూడోసారి రిపీట్ చేస్తున్నాము. ఫస్ట్ టైం మేము ఇక్కడ ఖమ్మంలో వచ్చి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. Because మాకు సికింద్రాబాద్లో అలాగనే ఫిల్ అయిపోతుంది. Because ఇక్కడ వాళ్ళకి ఈ ట్రైన్ గురించి అవగాహన కల్పించడానికి మీడియా మిత్రుల సహకారంతో ఇక్కడ మేము ఉండడం జరిగింది ఈరోజు. సో మీడియా మిత్రులందరికీ కూడా టూర్ టైమ్స్ సంస్థ ధన్యవాదాలు.